హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన చిన్న హనుమాన్ జయంతి రాబోతుంది. హనుమాన్ జయంతిని మనం మొత్తం రెండు సార్లు జరుపుకుంటాం. ఒకటి చైత్ర పౌర్ణమి నాడు, రెండవది వైశాఖ బహుళ దశమి నాడు. ఎందుకంటే హనుమాన్ రెండు సార్లు పుట్టాడు. మళ్ళీ సూర్యుణ్ణి మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు కొట్టినప్పుడు హనుమాన్ చనిపోయాడు, మళ్ళీ పుడతాడు. అలా రెండు సార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటాము గనుక రెండు సార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. అయితే ఈ హనుమాన్ జయంతి రోజున తమలపాకులతో ఇలా చేస్తే చాలు, సమస్త కష్టాలు పోయి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వద్దన్న ధనం వస్తుంది. మరి హనుమాన్ జయంతి రోజు తమలపాకుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఆధారంగా ప్రతి మాసంలోనూ వచ్చే పౌర్ణమి ప్రత్యేకతను సంతరించుకొని కనిపిస్తుంది. పౌర్ణిమ రోజున చేసే పూజలు విశేషమైన ఫలితాలను ఇస్తాయి ఆధ్యాత్మికత గ్రంథాల్లో చెబుతున్నారు. అలా చైత్ర పౌర్ణమి నాడు కూడా ఎంతో విశేష సంతరించుకొని మహాచైత్రగా పిలువబడుతుంది. నూతన సనాతన ధర్మంలో ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వలన మీ కోరికలు నెరవేరడంతో పాటు ఆ భగవంతుడి యొక్క పండితులు చెబుతున్నారు. ఈ రోజున చంద్రుడికి ప్రత్యేక పూజలు చేయడం వలన విశేష ఫలితాలు వస్తాయని భక్తుల నమ్మకం. తెలుగు సంవత్సరంలో చైత్రంలో మొదటి మాసం కాబట్టి ఈ నెలలోనూ చైత్ర మాసంలో అని కూడా అంటారు. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజ చేయటం వలన ఆ భగవంతుడికి ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. ఈ పవిత్రమైన రోజున చంద్రుడికి సంబంధించిన సంబంధించిన వ్రతాలు చేయటం వలన కోరికలు నెరవేరుతాయి.
చంద్రుడికి
అంతేకాదు, ఈ రోజున పేదవారికి దానం చేయటం ద్వారా చంద్రుడి ప్రసన్నమవుతాడని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున ఉదయాన్నే ఏ గంగా నదిలో లేదా పారుతున్న నీటిలో స్నానం చేయటం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని చాలామంది విశ్వాసం. ఈ రోజున శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం మంచి జరిపించడం మంచిదని ఆధ్యాత్మికత గ్రంథాల్లో స్పష్టం చేస్తూ ఉన్నారు. ఈ రోజున శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తలకరించిన చాలు పాపాలు పటాపంచలమై పుణ్యఫలాలు వచ్చి పడతాయి, దోషాలు తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో పిల్లాపాపలతో జీవితంలో మహా శివ భక్తురాలైన అక్క మహాదేవి ఈ రోజున జన్మించిందని పన్నెండవ శతాబ్దానికి చెందిన అక్క మహాదేవి సాక్షాత్తు పరమశివుణ్ణి తన భర్తగా భావించి ఆ స్వామిని సేవకు జీవితాన్ని అంకితం చేసిందని వీరశైవులు అక్క మహాదేవి జయంతిని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు.
హితం చేసింది.
ఆమెను ఆదరిస్తూ తరిస్తూ ఉంటారు. చైత్ర పూర్ణిమ రోజున రాముడికి ఎంతో ఇష్టమైన హనుమంతుని జయంతి దేశవ్యాప్తంగా ఘనంగా మాసంగా భజిరంగి జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆంజనేయునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల హనుమంతుడి అనుగ్రహం పొందటమే కాదు, తన వ్యక్తిగత జీవితంలో భయాలను తొలగిపోతాయి, కొండంత ధైర్యం వస్తుందని నమ్ముతుంటారు. హనుమంతుడి జయంతి ఈ ముఖ్యమైనది. శ్రీరాముని భక్తుడైన హనుమంతుడి జయంతి ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో శుక్లపక్ష పౌర్ణిమ రోజున జరుపుకుంటూ ఉంటాము. హనుమంతుడు రుద్ర అవతారం. హనుమంతుడు సాక్షాత్తు పరమశివుని అంశం. హనుమంతుడు చైత్రమాస శుక్లపక్షంలో మంగళవారం పౌర్ణిమ నాడు జన్మించినట్లుగా puranalu చెప్పబడింది. హనుమంతుణ్ణి మనం పూజించటానికి ముఖ్య కారణం ఆయనకు ఉన్న బలం, మానవత్వం, నిజాయితీ, ఈ భక్తి శ్రద్ధలను కలిగి ఉండటం పోల్చటము. హనుమంతుడు ఒకసారి రాముని భక్తి పరవశంలో మునిగితే ఆయనను ఎవ్వరూ బయటకు తీసుకురాలేరు. హనుమంతుడు బలాన్ని ప్రత్యేకంగా అంతేకాదు పిల్లలకు, యువతలకు హనుమంతుడు ఒక ఆకర్షణ దైవంగా చెప్పుకోవచ్చు. ఎన్నో గొప్ప గుణాలు కలిగి ఉన్న హనుమంతుని అనుగ్రహం మీ పిల్లలపై ఉండాలి అంటే హనుమాన్ జయంతి రోజున మీ పిల్లల చేత ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా చేయించండి. ఆంజనేయ స్వామి అంత గొప్ప భక్తి శ్రద్ధలతో జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, గౌరవాన్ని పొందుకుంటారు. ఈ పరిహారం కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేస్తే మీ కొడుకులు హనుమంతుని అంత శక్తిశాలులుగా ఉంటారు. అంతేకాదు హనుమంతుడు వారము వానర సైన్యాన్ని నాయకత్వం వహించేవాడు కాబట్టి హనుమంతుని జయంతి రోజు మీ కొడుకుల చేత ఇలా చేయిస్తే మీ పిల్లలు కూడా నాయకత్వాన్ని వహిస్తారు. మీ కొడుకులు భవిష్యత్తులో ఎక్కడ పనిచేసినా అందులో ఒక మంచి లీడర్గా పేరు పొందుతారు. మరి హనుమాన్ జయంతికి కొడుకులు ఉన్నవారు ప్రతి తల్లులు ఏమి చెయ్యాలి అంటే ఒక తమలపాకులను తమలపాకు గట్టను తెచ్చుకొని వాటిల్లో మంచిగా ఉన్న కొన్ని తమలపాకులను తీసుకోండి. పదిహేను అయినా సరే పర్వాలేదు. మంచిగా ఆకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిపై ఈ సింధూరంతో మీ ఉంగరం వేలుతో శ్రీరామ అని రాసి ఆ ఆకులను పసుపు దారంతో దండలాగా గుచ్చాలి. ఒక తెల్ల దారం తీసుకొని దానికి పసుపు రాసి శ్రీరామ అని రాసిన ఆకులను దండలా గుచ్చాలి. ఈ విధంగా ప్రతి తల్లి హనుమాన్ జయంతి రోజున చేయించాలి. ఈ విధంగా కొడుకుల చేత చేయించిన శుభ ఫలితాలే కలుగుతాయి. ఒకవేళ మీ పిల్లలు చిన్న పిల్లలు అయితే వారి పేరు చెప్పి మీరే స్వయంగా అయినా ఈ దండను తయారు చేసుకోండి. వయసును కలిగి ఉన్నవారు స్వయంగా మీ పిల్లల చేత ఈ దండను తయారు చేయించి హనుమంతుడి గుడికి వెళ్ళి హనుమాన్ విగ్రహానికి ఈ మాలను సమర్పించండి. ఈ విధంగా మీ కొడుకుల చేత చేయిస్తే వారికి హనుమంతుడి అనుగ్రహం కలిగి వారు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్న చదువులో మంచి ర్యాంకుల కోసం ఆశిస్తూ ఈ హనుమాన్ జయంతి రోజున ఈ విధంగా వారి చేత చేయిస్తే వారికి తప్పకుండా చదువులో, ఉద్యోగంలో ఆశించిన ఫలితాలే కలుగుతాయి. గుడికి వెళ్ళటం వీలు కాని వారు ఇంటిలో స్వామివారి పటం వల్ ఉంటుంది కదా, ఆ పటానికి ఈ దండను సమర్పించండి. ఈ విధంగా మీ పిల్లల చేత చేయించి హనుమాన్ చాలీస్ను పఠించమని చెప్పండి. మీ పిల్లలతో ఎంత జ్ఞానం వృద్ధి అవుతారో, హనుమంతుడు ఎంత శక్తి కలిగి దేవుడు, ఆయన ఉన్న శక్తి సామర్థ్యాల ముందు ఎవ్వరు కూడా సరిపోడు. ఆయనను హనుమంతుడు ఎప్పుడు కూడా తనను ఉన్న శక్తి గురించి గర్వపడదు, స్వార్థ బుద్ధిని చూపలేదు. మనం హనుమంతుడి నుండి నేర్చుకోవలసిన విషయంలో ఇది ఒకటి. మనకు మనకు ఉన్న తెలివిని ఇతరులకు చెప్పాలి కానీ గర్వ స్వభావాన్ని కలిగి అస్సలు ఉండకూడదు. గర్వ స్వభావాన్ని కలిగి అస్సలు ఉండకూడదు. మనం ముందు ఎలాంటి వ్యక్తులు ఉన్నా సహనంగా మనల్ని మనం తగ్గించుకొని ప్రవర్తించాలి. అయితే హనుమాన్ జయంతి రోజున మగ పిల్లలు మగ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఖచ్చితంగా తమలపాకు దండను హనుమంతుడి వారికి సమర్పించి గుడిలో జరిగే దైవ కార్యాల్లో పాలు పంచుకుంటే ఈ పరిహారం చేస్తే శుభ ఫలితం పూర్తిగా దక్కుతుంది. హనుమంతుడి తమలపాకు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి మంగళవారం హనుమంతుడికి తమలపాకు అభిషేకం జరిపిస్తూ ఉంటారు. ఈ హనుమాన్ జయంతి రోజున మీ ఇంటిలో ఉండే హనుమాన్ పటానికి ఎర్ర పువ్వులతో అలంకరించి చేసిన చేసి తమలపాకులను లేదా తమలపాకు దండను సమర్పించండి. హనుమాన్ చాలీస్ను చదివి లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. దీప ధూపాలను హారతిని ఇవ్వాలి. ఇలా చేస్తే సకల శుభాలు ఆరు ఆరోగ్యాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.